ఆస్తి పంపకం. నారాయణపురం అనే గ్రామంలో చంద్రయ్య అనే ముసలి రైతు ఉండేవాడు. అతనికి రంగన్న, గంగన్న అనే ఇద్దరు కొడుకులు, ఒక కూతురు ఉండేది. చంద్రయ్య ప్రాణమున్నంత వరకు ఎవ్వరిమీదా ఆధారపడకుండా వ్యవసాయం చేస్తూ జీవనాన్ని గడిపేవాడు. ఒకరోజు చంద్రయ్య హఠాత్తుగా మరణిస్తాడు. చంద్రయ్య బతికున్నంతకాలం కుటుంబం మొత్తం కలిసి ఉండేది. పొలం మీద వచ్చే లాభంతో తండ్రి చాటున సుఖంగా కాలాన్ని గడిపేశారు. చంద్రయ్య మరణాంతరం అన్నదమ్ములు మనస్పర్ధలు రావటంతో వేరువేరయ్యేందుకు వారు ఇలా మాట్లాడుకుంటారు.
రంగన్న, ఇలా చూడు గంగన్న, నాన్న మనకు ఎటువంటి ఆస్తి పంపకాలు జరపకుండానే చనిపోయారు. నాన్నకు రెండు భూములున్నాయి కాబట్టి సుబ్బయ్య బాబాయ్ పక్కనున్న సాగు భూమి నేను తీసుకుంటాను. ఇంకా మిగిలిన రెండవది నువ్వు తీసుకో. అదెలా కుదురుతుంది? నువ్వు నన్ను తీసుకోమంటుంది బీడు భూమి. అందులో పంటలు పండించడం నేనెప్పుడూ చూడలేదు. నేను తీసుకొని నా కుటుంబాన్ని ఎలా పోషించగలను? అది నన్ను అడిగితే నేనేం చెప్తాను? రెండు భూములు పంచుకోక తప్పదుగా. నేనొకటి తీసుకుంటే నువ్వు మరొకటి తీసుకోవాలి. పెద్దవాడిగా నాకు హక్కు ఉంది. పైగా చెల్లాయి పెళ్లికి నాన్నకు నేను సాయపడ్డాను. వీటినన్నింటినీ దృష్టిలో పెట్టుకుని చూస్తే సాగుభూమి నేను తీసుకోవాలి. చెల్లి పెళ్లికి నాన్నకు నువ్వు సహాయపడ్డావా? నాన్న నాకు ఎప్పుడూ మాట వరుస కూడా చెప్పలేదు. రంగన్న, నాన్న ఎప్పుడు అన్ని పనులు నీకు చెప్పే చేస్తారా ఏంటి? అయినా నాన్నకు నేనంటే చాలా ఇష్టం. ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటే సాగుభూమి నాకే దక్కుతుంది. గంగన్న, ఇప్పుడు ఇష్టం కష్టం అనే పదాలను మాట్లాడి సాగుభూమిని పొందాలని చూస్తున్నావు
అంటూ ఇద్దరూ వాగ్వాదానికి దిగుతారు. దీంతో సమస్య తేలకపోవడంతో అన్నదమ్ములిద్దరూ పెద్ద మనుషులను ఆశ్రయిస్తారు. పెద్ద మనుషులు ఉన్న రెండు భూములు చెరిసమానంగా ముక్కలు చేసుకుని పంచుకోమని సలహా ఇస్తారు. ఉన్న కాస్త భూమిని ముక్కలు చేసి పంచుకోవడం ఇష్టంలేని గంగన్న తన వాటాకుగాను బీడు భూమిని తీసుకుని సాగు భూమిని అన్నకు వదిలేస్తాడు. అలా కొన్ని నెలలు గడిచిన తర్వాత ఒకరోజు గంగన్న భార్య వనజ గంగన్నతో ఇలా అంటుంది. భూమిని ముక్కలు చేయడం ఇష్టం లేదని బీడు భూమిని తీసుకున్నాం. చూస్తే ఇప్పుడు ఇల్లు గడవటం చాలా కష్టంగా ఉంది. మీ రెక్కలు ముక్కలు చేసుకుని కూలీ పని చేసి కష్టపడి తీసుకొచ్చిన డబ్బు కనీసం ఇంటి ఖర్చులకు కూడా సరిపోవటం లేదు. భూమి ఉండి కూడా వేరే వాళ్ల దగ్గర పనిచేసే దౌర్భాగ్యం మనకు పట్టింది అంటూ వనజ బాధపడుతుంది. దానికి సమాధానంగా గంగన్న ఇలా అంటాడు.
భూమి తల్లితో సమానం. చిన్నప్పటినుంచి చూస్తున్నాను. ఆ భూమి మాకు అన్నం పెట్టింది. ఆ భూమిని ముక్కలు చేయడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. అందుకే కష్టమైనా సరే ఈ నిర్ణయాన్ని తీసుకున్నాను. నా శాయశక్తులా కష్టపడి మన ఇంటిని పోషించగలనని నాకు నమ్మకముంది. కానీ ఊరిలో పని మాత్రం దొరకటమే కొంచెం కష్టంగా ఉంది.
ఈ బీడు భూమిని ఉపయోగించి ఏ పంట పండించలేరా?
ఒకప్పుడు సాగు చేసేవారని విన్నాను. కాని నాకు ఊహ తెలిసినప్పటినుంచి ఈ బీడు భూమిని ఎప్పుడూ సాగు చేయడానికి ఉపయోగించలేదు. దానిలో ఉన్న సారమంతా ఈపాటికి పోయి ఉంటుంది. దానిని తిరిగి బాగుచేయడం అనేది అనితర సాధ్యం.
ఇటువంటి బీడు భూమిని మీకు అంటగట్టాలని మీ అన్నయ్యకు ఎలా అనిపించింది? కనీసం ఇప్పటికైనా మన పరిస్థితి చూసి తను కాస్త సాయం చేసుంటే బాగుండేది
అయిపోయిన విషయాన్ని గుర్తు చేసుకుని బాధపడటం వల్ల జరగవలసింది జరగక ఆగదు కదా వనజ. నువ్వు బాధపడ్డం మానేసి ధైర్యంగా ఉండు. ఆ భగవంతుడే మనకు దారి చూపిస్తాడు. ఈ కష్టాలను తొలగిస్తాడు. జీవితమన్నాక కష్టం సుఖం సహజం. దీనికే మనం కృంగిపోతే ఎలా చెప్పు?
అని గంగన్న వనజకు ధైర్యం చెప్పడానికి ప్రయత్నిస్తాడు. దానికి వనజ ఇలా అంటుంది. అయినా మీ అన్నయ్యకు మన మీద జాలి ఉండుంటే మనకి ఈ పరిస్థితి వచ్చుండేది కాదు కదా. మనం అతని ద్వారా సహాయం పొందుతామనే నమ్మకం నాకు లేదు. దైవం మీద భారం వేయటం తప్ప మనమిప్పుడు చేసేదేముంది? నాకంటూ వేరే కోరికలంటూ ఏమున్నాయండి? పిల్లలు భవిష్యత్తు ఏమవుతుందనే బాధ తప్ప. భవిష్యత్తు మాట పక్కన పెడితే వారికి సరైన తిండి పెట్టే అవకాశం లేని దౌర్భాగ్యంలో మనమిప్పుడున్నాం అంటూ వనజ మళ్లీ బాధపడుతుంది. గంగన్న వనజను ఓదారుస్తాడు. అటు రంగన్న సాగుభూమిని మంచిగా సాగు చేసుకుంటూ వచ్చిన లాభంతో విలాసవంతంగా జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. ఒకరోజు ఎరువులు కొనటానికి పట్నం వెళ్తున్న రంగన్నతో రంగన్న భార్య అయిన కృష్ణవేణి ఇలా అంటుంది. ఎక్కడికెళ్తున్నారండి?
పట్నానికి వెళ్తున్నాను కృష్ణవేణి. ఎరువులు విత్తనాలు కొనడానికి పట్నం బయలుదేరుతున్నాను. తొందరగా భోజనం పెట్టు.
సరే అండి, మీరు తిరిగి వచ్చేటప్పుడు పచ్చరంగు గాజులు తీసుకొని రండి పట్నం నుంచి. మొన్న తీసుకున్న పచ్చరంగు చీరకి సరిపడేలా.
సరే సరే, అలానే తీసుకుని వస్తాను.
హా, అన్నట్టు మర్చిపోయాను. మీరు వచ్చేటప్పుడు పట్నం నుంచి నేతి మిఠాయిలు కూడా తీసుకొని రండి పిల్లల కోసం.
ఆ అలాగే కృష్ణవేణి, వాటిని ఎలా మర్చిపోతాను? నువ్వు చెప్పకున్నా నాకు అవి బాగానే గుర్తుంటాయి. లేకుంటే పిల్లలు మారం చేస్తారుగా. సరే, నువ్వెళ్ళి తొందరగా భోజనం వడ్డించు. ఇప్పటికే ఆలస్యమైంది.
సరేనండి అంటూ కృష్ణవేణి రంగన్నకు భోజనం వడ్డిస్తూ రంగన్నతో ఇలా అంటుంది. మీ తమ్ముడి ఆర్థిక పరిస్థితి ఏం బాలేదని ఊర్లో వాళ్ళందరూ అనుకుంటున్నారండి. తమ్ముడిని కష్టాలకు వదిలేశారని మిమ్మల్ని చాలా మాటలంటున్నారు. వాళ్ళ కష్టాల నుంచి బయటకు రావటానికి మీరేదైనా ఆర్థిక సహాయం చేసుంటే బాగుండేది. కాస్త భయంతో అడుగుతుంది కృష్ణవేణి. దానికి సమాధానంగా రంగన్న కృష్ణవేణితో ఇలా అంటాడు.
ఇలా సహాయం చేస్తూ పోతే మనకు మిగిలేదేమీ ఉండదు. ఏదో ఒకటి అంటూనే ఉంటారు. ఆ అనేవారినే వాడికి తగినంత సాయం చేయమను. అయినా వాడేమీ తెలివి తక్కువ వాడేమీ కాదులే.
కష్టపడి పనిచేసుకుని ఏదో ఆ దేవుడి దయవలన మనకి సాగుభూమి వచ్చింది. అయినా దానిమీద వచ్చిన లాభంతో దాన ధర్మాలు చేస్తూ పోతే రేపు మన పిల్లల భవిష్యత్ ఏం కావాలి? వారికంటూ కాస్త డబ్బును ఇప్పటినుంచే వెనకవేయాలిగా.
ఇలా అనడంతో కృష్ణవేణికి నోట మాట రాలేదు. భర్తకు ఎదురు చెప్పలేక నిశ్శబ్దంగా ఉండిపోతుంది. భోజనం ముగించుకొని రంగన్న పట్నానికి బయలుదేరతాడు. గంగన్న పని చేయడానికి కూలీ పని కూడా ఎక్కడా దొరకదు. కూలీ పనికి కూడా దొరక్కపోవటంతో నిరాశతో ఇంటికి చేరుకుంటాడు. ఇంటికి చేరుకున్న గంగన్నను చూసి వనజ ఇలా అంటుంది. ఏమైందండి అంత నిరాశగా ఉన్నారు?
ఏం చెప్పమంటావు వనజ, కూలి పని కూడా ఎక్కడా దొరకలేదు. కూలి పని కోసం తిరగని చోటు లేదు.
అయ్యో, ఇంట్లో బియ్యం కూడా నిండుకున్నాయండి. రేపటి నుంచి గంజి కూడా ఉండదు. గంజికి కూడా గతి లేకుండా పోయింది పరిస్థితి. ఆ దేవుడు మనల్ని మరీ ఇంతలా పరీక్షిస్తున్నాడేంటండి? ఆ దేవుడు మన మీద ఇంత నిర్దయగా ఉంటున్నాడేంటండి? పిల్లల ఆకలిని కూడా తీర్చలేని పరిస్థితిలో మనల్ని పడేశాడేంటండి? అసలు మన బాధలకి పరిష్కారమంటూ ఏమీ లేదా అంటూ బాధపడుతుంది వనజ.
మనకంటూ ఉన్నది ఆ బీడు భూమి మాత్రమే. ఆ బీడు భూమిని సాగుభూమిగా మార్చడం కాస్త కష్టమైన పని. కష్టమైనప్పటికీ దాన్ని సాగుభూమిగా మార్చడానికి ప్రయత్నిస్తాను ముందు ముందు. అయినా అది మనకు ఉపయోగపడుతుంది. అంతకుముందు ఆ బీడు భూమిలో చాలా మంచి పంటలు పండేవని విన్నాను. ఎక్కువ దిగుబడి వచ్చేదని కథలు కథలుగా చెప్పేవారు. నాకిప్పటికీ అర్థం కానిది ఏంటంటే, నీటి వనరులు పుష్కలంగా ఉన్నప్పటికీ ఆ భూమిని సాగు చేయడానికి ఉపయోగించకుండా ఎందుకని వదిలేశారు అని. వదిలేయడానికి కారణమేమై ఉంటుంది?
కారణం ఏదైనా అవనీయండి, అలా వదిలేయటం వల్లే భూమిలో సారమంతా పోయి బీడుభూమిగా మారిపోయింది. దాన్ని మరలా పూర్వవైభవానికి తీసుకొని రావటం చాలా కష్టంతో కూడుకున్న పని. దానికి చాలా సమయం పడుతుంది
కష్టమైనప్పటికీ మనకింకేం గత్యంతరం లేదు వనజ. ఎంత సమయం పట్టినా ప్రయత్నించక తప్పదు. ఈ రోజు నుంచి ఆ ప్రయత్నం మొదలు పెడతాను. బీడుబారిపోయిన భూమికి పుష్కలంగా నీరందేలా చేసి తరచుగా దున్నుతుంటే నేల సారవంతమయ్యే అవకాశం ఉంటుంది
అంటూ నాగలి, పార, గుణపం మొదలైన పనిముట్లన్నీ తీసుకొని బీడు భూమికి బయలుదేరతాడు. గుణపం, పార సహాయంతో నీటి కాలువ నుంచి తన బీడు భూమికి పిల్ల కాలువని ఏర్పాటు చేసి నీరు పెడతాడు. ఎత్తుపల్లాలతో ఉన్న భూమిని చదును చేసేందుకు నాగలితో భూమిని దున్నటానికి ప్రయత్నిస్తాడు. కష్టపడి సగం భూమిని దున్నేసరికి నాగలి కదలకపోవడంతో ఏమైందని గంగన్న చూడగా ఒక పురాతన పెట్టె కనిపిస్తుంది. దాన్ని చూసి మనసులో ఇలా అనుకుంటాడు.
ఏమిటిది? చూస్తే చాలా పురాతన పెట్టెలా కనిపిస్తుంది. దీన్నిప్పుడు బయటకు తీయడమెలా? ముందుగా చుట్టుపక్కలున్న మట్టిని త్రవ్వితీస్తాను. ఈ పెట్టెకు చాలా మట్టి అంటుకుని ఉంది.
బయటకు తీసిన పెట్టెను శుభ్రపరిచి ఆ పెట్టెతో గంగన్న ఇంటికి బయలుదేరతాడు. పెట్టెతో గంగన్నను చూసిన వనజ ఇలా అంటుంది.
పొలం పనికి వెళ్తానని పెట్టె పట్టుకొని వచ్చారేంటండి? ఇంతకీ ఎక్కడిది ఈ పెట్టె? ఏముంది ఆ పెట్టెలో? ఎవరిచ్చారు ఈ పెట్టె?
అబ్బా వనజ, నువ్వు ప్రశ్నల వర్షం ఆపితేనే నేను సమాధానం చెప్తాను.
సరే సరే, మాట్లాడను, చెప్పండి.
భూమిని చదును చేస్తుండగా భూమిలో పెట్టె దొరికింది. ఇందులో ఏముందో నేను కూడా చూడలేదు. సరాసరి ఇంటికి తీసుకొచ్చా.
సరే అండి, ఈ పెట్టెలో ఏముందో చూద్దాం రండి. చూస్తుంటే చాలా పురాతన పెట్టెలా అనిపిస్తుంది అంటూ ఇద్దరూ కలిసి పెట్టెను తెరిచేసరికి అత్యంత విలువైన ధనరాశులతో పెట్టె నిండి ఉంటుంది. పెట్టెలో ఉన్న ధనరాశులను చూసి గంగన్న వనజల ఆశ్చర్యానికి ఆనందానికి హద్దు లేకుండా పోతుంది. ఏంటండి ఇదంతా? నేను చూస్తుంది నిజమేనా?
నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది వనజ. ఇంతటి సంపదను జీవితంలో మొట్టమొదటిసారి చూస్తున్నాను.
ఆ దేవుడే మన మొరవిని కష్టాలను కడతేర్చేందుకు ఈ పెట్టెను మనకి ప్రసాదించినట్టున్నాడండి.
చూస్తుంటే నాకు కూడా అలానే అనిపిస్తుంది వనజ. కాకుంటే ఆ బీడు భూమిలో ఇంతటి సంపద దాగి ఉండటమేమిటి? బహుశా అందుకే దాన్ని సాగు చేయడం మానేశారంటావా? లేదంటే సాగు చేయడం మానేశారని భద్రంగా ఉంటుందని అక్కడ పెట్టెని దాచారంటావా?
కారణం ఏదైనా దేవుడు మనల్ని కటాక్షించాడన్నది నిజం. పరమేశ్వరా, నీకు శతకోటి నమస్కారాలు. ఈ సంపదనిప్పుడేం చేద్దామండి?
ఈ సంపదతో మన ముందు తరాలకు ఉపయోగపడేలా సాగు భూములను కొందాం. కొంత డబ్బుతో వ్యాపారాన్ని మొదలు పెడతాను. వచ్చిన సంపదలో కొంత భాగాన్ని దానధర్మాలకు ఉపయోగిద్దాం.
చాలా మంచి ఆలోచనండి. మీరు చెప్పినట్టే చేద్దాం. అలా గంగన్న లోటుపాట్లు లేకుండా తన కుటుంబంతో ఆనందంగా జీవితాన్ని గడుపుతాడు. కొన్ని రోజుల తరువాత అకాల వర్షాల కారణంగా రంగన్న పంట నీట మునుగుతుంది. చేతికొచ్చిన పంట నీట మునగడంతో రంగన్న తన కుటుంబం చాలా ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఇలా ఉండగా రంగన్న భార్య కృష్ణవేణి రంగన్నతో ఇలా అంటుంది. ఇంకొన్ని రోజుల్లో చేతికి వచ్చే పంట ఇలా నాశనమైపోయిందేంటండి?
వెనకేసుకున్న కాస్త డబ్బును కూడా ఎరువులకు పెట్టుబడికి పెట్టడంతో చేతిలో పైస లేకుండా అయిపోయింది.
ఆ రోజున అన్యాయంగా సాగు భూమిని మనం తీసుకోవటం వల్ల ఆ దేవుడు మనకి శిక్ష విధించాడండి. మీరు ఆ రోజు మీ తమ్ముడి మీద దయ చూపించుండుంటే ఈరోజు వారి నుండి సహాయాన్ని అడిగుండేవాళ్లం. కాని ఇప్పుడు పరిస్థితి చేదాటిపోయింది. చేసేదేముంది? ఇప్పుడు మీ దగ్గరున్న ఎరువులను తీసుకుని వెళ్ళిచ్చి దాని బదులుగా డబ్బిప్పించమని అడగండి. చేసేదేమీ లేక పశ్చాత్తాపంతో రంగన్న ఎరువుల్ని పట్టుకుని గంగన్న ఇంటికి బయలుదేరతాడు. రంగన్నను చూసి ఇంట్లో వారందరూ రంగన్నకు అతిథి మర్యాదలు చేస్తారు. ఇంతలో గంగన్న వచ్చి రంగన్నను క్షేమకుశలాలు అడుగుతూ ఇలా అంటాడు.
గంగన్న, నేనే నీ దగ్గరికి వద్దామనుకుంటున్నాను. ఇంతలో నువ్వే వచ్చావు. నీ పొలం నీట మునిగిందని విన్నాను. అవును, నేను నీకు చేసిన పాపానికి చేతికి వచ్చిన పంట నీట మునిగి నాశనమైపోయింది. నువ్వు ఇంత ఇబ్బందుల్లో ఉన్నా నన్ను ఏ రోజు సాయం కోరి నన్ను ఆశ్రయించలేదు. నేను కూడా నీకు సహాయపడలేదు. కానీ నేనిప్పుడు నీ సహాయం కోసం చేతులు చాచి అడుగుతున్నాను. దయచేసి నా వద్ద ఉన్న ఎరువులు తీసుకుని నాకు డబ్బులిప్పించు. నీకు రుణపడి ఉంటాను.
అని చేతులు జోడించి బాధతో అడిగేసరికి గంగన్న రంగన్నతో ఇలా అంటాడు.
నేను కటిక దరిద్రాన్ని చూశాను, అత్యంత సంపదను చూశా. పేదరికం ఎంత దయనీయంగా ఉంటుందో నాకు తెలుసు. నీ ఎరువులు నీతోనే పట్టుకుని వెళ్ళు. నీకు కావాల్సిన సాయాన్ని నేను చేస్తాను. ఇప్పుడే కాదు, నీకు ఎప్పుడు ఏం కావాలన్నా ఈ తమ్ముడున్నాడని గుర్తుపెట్టుకో. డబ్బు శాశ్వతం కాదని నేను తెలుసుకున్నాను. మన బంధం శాశ్వతంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
గంగన్న అలా అనేసరికి రంగన్న కంటనీరు పెట్టుకుంటూ ఇలా అంటాడు.
నేను నీకు చాలా అన్యాయం చేశాను. అయినా నా మీద నీకు కోపం కూడా రాలేదు. పైగా నాకు సాయం చేస్తా అంటున్నావు. నీ అంత గొప్ప మనసు నాకు లేకుండా పోయింది. బాధపడకన్నయ్య, కష్టాలున్నప్పుడు సాయం చేస్తున్నాను. దీంట్లో గొప్పతనమేముంది? సరే, పిల్లల కోసం నేతి మిఠాయిలు తెప్పించాను. నువ్వు వెళ్ళేటప్పుడు వారి కోసం మీ బాబాయ్ తీసుకుని వచ్చాడు అని వారికివ్వు.
అని నవ్వుతూ బదులిస్తాడు. వెంటనే రంగన్న గంగన్నను హత్తుకుంటాడు. తన తమ్ముడి దయాగుణాన్ని చూసి చాలా ఆనందపడతాడు రంగన్న. గంగన్న తను ఇచ్చిన మాట ప్రకారం రంగన్నకు సహాయం చేయడమే కాకుండా ఏడాదికి సరిపడ ధాన్యాన్ని, వారి జీవనానికి కావాల్సిన సామాగ్రిని రంగన్న వెంట బండ్లలో పంపిస్తాడు. దీంతో అన్నదమ్ములిద్దరూ కలిసిమెలిసి జీవనాన్ని కొనసాగిస్తారు.
హలో ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. సబ్స్క్రిప్షన్తో పాటు ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం వల్ల మేము అప్లోడ్ చేసే ప్రతి స్టోరీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మా ఛానల్లోని స్టోరీస్ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ఈ వీడియోకి ఒక్క లైక్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి.